ఇంత పెద్ద మొత్తంలో గెలిస్తేరి వేల సంఖ్యలో ఓతిరి ఈ ఆలయం సరిపోకపాయే గంట గంట పట్టింది ఇక్కడ రావాలంటే గంట మొత్తం మీ కార్లే ఉన్నాయి మా బొర్ర జ్ఞానేశ్వర్ గారు చిన్నవాడే అయినా అందరినీ సమన్వయపరచాలి ఒకే గొంతుతో ఒకే లైన్ మీద నడవాలనేటువంటి సంకేతంతో ఆయన చేసిన తొలి ప్రయత్నం మా గెలిచిన సర్పంచ్లా ఉప సర్పంచ్ సన్మానం దీనికి మా మంత్రి గారు శ్రీహారి గారు మంత్రిగా ఉన్నప్పటికి కూడా అన్న ఈ మంత్రి పదాలు ఉంటాయి పోతాయి నీలాంటి వాళ్ళు కూడా చాలా చేసి ఉన్నావు కానీ జాతి ప్రయోజనాల కోసం మాత్రం ఉన్నంతలో మొక్కబడి ధైర్యంతో పోరాడం చేయాలన్నా ఐక్యంగా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన నేతీఆర్ గారు ఇక మరో పెద్దన్న జ్ఞానేశ్వరణ ఈ జాతికి గౌరవం గుర్తింపు తేవడంలో ఆయన చేసిన పాత్ర జాతి ఎన్నడికి మరవదు జ్ఞానేశ్వరణ ఇక మా ఇంకో అన్న బండ ప్రకాష్ అన్న మేధావి ఆయన ఇప్పుడు టీఆర్ఎస్లో ఉండవచ్చు కానీ మొదలు కాంగ్రెస్లో ఉండే నేను మొట్టమొదలుగా ఎమ్మెల్యే అయినాడు రాజశేఖర ముఖ్యమంత్రి అయితే రోజు వచ్చేది ఆఫీస్కి అన్ని కాగితాలు పెట్టుకొని వచ్చేది అన్న ఏంది అన్నా నువ్వు సంకలన్నీ ఫైల్ పట్టుకొని వస్తున్నావు ఏంది అంటే కానీ చెప్పేదిగా అందులో బీసీడి నుంచి ఏ కూడా ఒక పెద్ద సమస్య మా బండ ప్రకాశ్ అన్న అదేవిధంగా మా చొప్పరి శంకర్ అన్న కొట్లాడుతూనే ఉంటాడు మా మిత్రులు మాజీ శాసనసభ్యులు ఆకుల రాజేందర్ గారు మనకు మ్యాగ్జిన్ అందించే మా నారాయణ అన్న సంజీవ్ నాయకులు రోహిత్ వికే మహేష్ అందె బాబయ్య అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ హేమ వేదికమైనటువంటి పెద్దలకు కొత్తగా గొప్పగా గెలిచి వచ్చిన మా గౌరవ సర్పంచ్లకి ఉప సర్పంచ్లకి వార్డు మెంబర్లు ఏమైనా వస్తే వాళ్లకు అందరికీ పేరు నమస్కారం పెద్దలందరూ మాట్లాడుంటారు మళ్ళీ మాట్లాడవలసిన పెద్దలు ఎక్కువ ఉపన్యాసం ఇచ్చే సందర్భం కాదు కానీ నేను పదే పదే చెప్తూ ఉంటాను ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు గెలవడం తేలిక కానీ వార్డు మెంబర్ గెలవడం చాలా కష్టము అని అదే పద్ధతిలో సర్పంచ్ గెలవడం కూడా చాలా కష్టం ఒకప్పుడు గ్రామాలలో ప్రజల ఆశీర్వాదం ప్రజల మధ్యలో పనిచేసి ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా గెలిచిన సర్పంచ్ కూడా మనం చూసినాం కానీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఐదేళ్ళకో పదేళ్ళకో ఒకరే సర్పంచ్గా ఒకరే ఎంపీటీసీగా కాకుండా అందరికీ అవకాశం రావాలి అందరి సర్వీసులతో ఈ గ్రామీణ ప్రాంత ప్రజల బతుకులు బాగుపడాలి కళ్ళు కన్నా గ్రామ సారాజ్యం వర్దీలన్నటువంటి సంకల్పంతో ఇవాళ మారుతూ ఉన్నాయి ఆ మార్పు బాగానే ఉంది కానీ ఒక బాధ అనిపించే అంశం ఏంటంటే సర్వీస్ ఓరియంటేషన్ ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ పోటీ ప్రపంచంలో ఈ డబ్బుల దుర్మార్గం కూడా నిజంగా సర్వీస్ చేసేటువంటి వాళ్ళకు కొంత అడ్డంకే ఉన్నమాట వాస్తవం అయినా అయినా ఆ డబ్బుల ప్రవాహాన్ని కూడా తొక్కి పడేసి ఇవాళ మీరు గ్రామీణ ప్రాంతంలో పదిహేను రోజులు ఇరవై రోజుల్లో మీరు ఎట్లా తిరుగుతారో ఇంటింటికి నాకు తెలుసు సర్పంచ్ అభ్యర్థులుగా బిడ్డ ఓటేస్తంబో బిడ్డ ఎన్నిసార్లతో బిడ్డ అని చెప్పి అంటారు వాళ్ళు ఉదయం నాలుగు గంటలకు దొరకటం లేవరు మధ్యాహ్నం పూట దొరకటం లేవరు సాయంత్రం పూట దొరుకుతు దొరకడం చెప్పి నా వార్డు మెంబరు నా సర్పంచ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటికి తప్పకుండా పోయి పది పదిహేను రోజుల పాటు కష్టపడి మీరు గెలిచొచ్చు మీరందరూ కూడా చల్లగా వర్దిల్లాలని ప్రజల ప్రేమను పొందడంలో తప్పకుండా ముందు బాగా నిలుస్తారని చెప్పి నేను భావిస్తా ఒకవేళ కనుక ఇంకా ఈ డబ్బుల మాయ కనుక లేకపోయి ఉంటే ఇంకా ఇంతమంది సర్పంచ్ గెలిచి వచ్చే ఆస్కారం ఉండే మీ అందరికీ నేను చేసే ఒక విజ్ఞప్తి ఏంటంటే అవకాశం అందరికీ రాదు అవకాశం అందరికీ రాదు వచ్చిన అవకాశాన్ని జారబిడుచుకోవద్దు ఇగో పలాని మా సారణకు సర్పంచ్ చేస్తే గొప్పగా పనిచేసిండు అనేటువంటి పద్ధతి మాత్రం తప్పకుండా రావాలి మీరందరూ ఏ విధంగానైతే ఇంటింటికి పోయి వాళ్ళ ఆశీర్వాదం పొందినరో వాళ్ళని ఓట్లను అడిగినరో వాళ్ళకు సమస్యలు అని చెప్పినరో మీరందరూ కూడా నోట్ల నాలుకలాగా ఉండి నోట్ల నాలుకలాగా ఉండి మీ ప్రజలు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని అయితే మీద పెట్టినరో ఆ విశ్వాసాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తానని చెప్పి మీకు ఆశిస్తున్నా సిఆర్ గారు ఎట్లాగో మంత్రిగా ఉన్నారు నేను కూడా అడపదడప ఉంటా మీకు ఎక్కడన్నా మీ గ్రామ అవసరాల కోసం ఇబ్బందులు ఉంటే తప్పకుండా దృష్టికి తీసుకురండి కొన్ని డబ్బులతో పని అయ్యేటు కొన్ని డబ్బులు లేకుండా కూడా పని అయ్యేటట్టు ఉంటాయి కాబట్టి మీకు సంపూర్ణంగా అండగా ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఉన్నాం ఇక్కడ మా ముద్రాది బంధువులు పార్టీలతో సంబంధం లేదు ఇక్కడ జెండాతో సంబంధం లేదు ఇక్కడ ఒకటే సంబంధం సర్పంచ్లకే కాదు పరిమితం రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో మా జెండా ఎగరాలి రేపు ఎంపీపీ మండల పరిషత్తుల మీద మన జెండా ఎగరాలి జిల్లా స్థలం కావాలి జిల్లా పరిషత్ కూడా కైవసం చేసుకోవాలి ఇక్కడికి మాత్రమే పరిమితం కాదు నాకు తెలుసు మన వాళ్ళు అనేక సంవత్సరాలుగా స్టాటిస్టిక్స్ తీసుకొచ్చి నాకు ఇస్తూ ఉంటారు మా సిఆర్ండ గెలిచినటువంటి నియోజకవర్గాల్లో అత్యధికంగా జాతి ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం ఆయన అదృష్టవంతుడు ఆయన అదృష్టవంతుడు ఇలా మక్తలు కానీ నారాయణపేట కానీ దాదాపు నలభై ఐదు నియోజకవర్గాలలో ఈ రాష్ట్రంలో నలభై ఐదు నియోజకవర్గాల్లో మనం ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు గెలిచేంత స్థాయిలో ఉన్నటువంటి జనాభా కాకపోతే రకరకాల కారణాల వల్ల ఎవరి ఎవరి బతుకులు వాళ్ళై ఇవాళ వృత్తిలో బతికే వాళ్ళం కొంతమంది తోటలు బట్టి బతికే వాళ్ళం కొంతమంది రకరకాల పద్ధతిలో బతికినాం కాబట్టి మన ఏనాడు కూడా ఆ రాజకీయాల మీద ఆ పదవుల మీద పెద్ద మక్కువ లేని వాళ్ళం కాబట్టి ఇవాళ మనం రాణించలేకపోవచ్చు కానీ ఇప్పుడిప్పుడే తెలంగాణలో చైతన్యం వచ్చింది తెలంగాణలో చైతన్యం వచ్చింది ప్రతి ఇంట్లో చదువుకున్న బాబున్నాడు ప్రతి ఇంట్లో చదువుకున్న పాపం ఉంది ఒకప్పుడు ఎడ్డి తెలంగాణ గుడి తెలంగాణ అని చెప్పేది అనుకున్నామో ఇవాళ ఎడ్డి తెలంగాణ గుడి తెలంగాణ కాదు ప్రాపంచిక జ్ఞానాన్ని అర్థం చేసుకొని గుడిసెలే కావచ్చు కాక పేదరికంలో మగ్గచ్చు కాక ఎవరు మనవాళ్ళు ఎవరి మనవాళ్ళు కాదు ఎవరికి ఏం చేయాలనో అదంతా కూడా ఆలోచించుకొని గుండెల్లో పెట్టుకున్న జాతి మన జాతి అని చెప్పి మనం చేస్తాం కానీ దాన్ని కొంత వ్యూహం ఉంటుంది ఆ వ్యూహం తగ్గట్టుగా కార్యాచరణ ఉంటుంది అది కనుక లేకపోతే స్ట్రాటజీ లేకపోతే స్ట్రాటజీ లేకపోతే లౌక్యం లేకపోతే కేవలం శక్తి మాత్రమే సరిపోదు ఇవాళ సంఖ్య మాత్రమే సరిపోదు ఆ సంఖ్యను ఆ శక్తిని ఒక ప్రాపర్ ఛానల్లో కనుక మనం డ్రైవ్ చేయకపోతే దాన్ని మనం తీసుకోపోకపోతే ఫలితాలు రావనే విషయం మీకు తెలుసు ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం సత్యం ఇవాళ ఇక్కడ నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు శ్రీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ జ్ఞానేశ్వరన్న అన్న టీఆర్ఎస్ పార్టీ నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నా కానీ ఇవాళ అందరికందరి ఇక్కడ ఒక కారణం ఉంది ఇంకా ఎన్నాళ్ళు వెనుకబడి ఉందాం ఎందుకు యాచించే స్థాయిలో ఉండాలి ఎందుకు యాచించే స్థాయిలో ఉండాలి రేషమున్న జాతి చైతన్యం ఉన్న జాతి సాహసమున్న జాతి అన్నీ ఉండి కూడా ఇలా దేయి అని అడుగునేటువంటి పరిస్థితి ఉండద్దు అని చెప్పే మీ సంకేతం ఏదైతే ఉందో మీ ఆవేదన అయితే ఉందో దాన్ని అమలు చేసే వేదికగా కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దానికి ఏం చేయాలి ఎట్లా చేయాలనేది మనం ఇంకోని ద్వేషించడం వలనో ఇంకోని వ్యతిరేకించడం వలనో మనం చేయలేము గుర్తుపెట్టుకోండి మనం ఏ కులానికి వ్యతిరేకం కాదు ఎవరికీ వ్యతిరేకం కాదు మనం మనం ఒకటే ఒకదానికి అనుకూలం గింతమంది ఉన్న మనం గింతమంది ఉన్న మనం ఇవాళ చిన్న చిన్న వాళ్ళు కూడా సాధించే స్థాయిలో ఉన్నప్పుడు గింత ఉండి కూడా ఎందుకు ఇవాళ నిత్యస్లమై ఉంటా ఉన్నాం ఎందుకు యాచించకుండా ఉంటా ఉన్నాం అనేది సమస్య కాబట్టి అవి గది పోగొట్టడం కోసం మాత్రమే ఇవాళ ఈ సందేశం అనేది మాత్రమే ఇక్కడికి వచ్చినట్టుగా నేను భావిస్తూ ఉన్నాం దానికి ఒకరు చెప్పాల్సినక్కర్లేదు దానికి ఒకరు చెప్పాల్సినక్కర్లేదు దానికి పెద్ద పాఠాలు కూడా ఎక్కర్లేదు దానికి పెద్ద సాహిత్యం కూడా అక్కర్లేదు ఏమి చేయాన్నో ఎట్లా చేయాన్నో ఎప్పుడు చేయాన్నో అదంతా కూడా ఎవరికి వాళ్ళుగా నిర్ణయించుకొని చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను రెండవది అతి ముఖ్యమైంది గ్రామీణ ప్రాంతాలని చూస్తా చూస్తూ ఉన్నా ఇవాళ చాలా గ్రామాలు చాలా గ్రామాలు చిన్న చిన్న గ్రామ పంచాయతీలు అయి అయిన తర్వాత మనం ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా ఇవాళ నాలుగు వేల సొసైటీలు దాదాపుగా ఉంటే మూడు వేల ఐదు వందలు ఒకప్పుడు ఉండే ఇంకా పెరిగి ఉంటే నాకు తెలిసి ఓ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల సొసైటీ కనుక ఉండి ఉంటే ఆ సొసైటీలలో ఆ సొసైటీలలో ఇవాళ గ్రామ పంచాయతీలు విడిపోయిన తర్వాత ఇలా ఒక గ్రామం ఒకటి ఉంటుంది దాని కింద ఇంకో గ్రామం ఉంటుంది ఆ కింది మన వాళ్ళు ఉంటారు పెద్ద గ్రామంలో వాళ్ళు ఉండరు కానీ ఇవాళ ఆ చెరువులు ఏవైతే లేవు పెద్ద గ్రామంలో మీరు లేరు కదా అని చెప్పి ఆ చెరువుల మీద మన హక్కులు కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు దాని వందకు వంద శాతం దాన్ని కట్టెలు చేసుకోవాల్సి అక్కడ మనం చేస్తున్నా తాళ్ళెక్కేవాడిది తాడి చెట్టు చేపలు పట్టేవాడిది చెరువు ఇవాళ నేను ఆ రోజు చెరువుల మరమత్తు ప్రోగ్రామ్ చేస్తున్న సందర్భంలో నేను ఒక ప్రతిపాదన కూడా పెట్టిన నాడు ఇవాళ చెరువుల మీద నీరటి కాడ మాత్రమే కాదు చెరువుల మీద రైతు సంఘాలు మాత్రమే కాదు చెరువుల మీద చేపలు పట్టే వాళ్ళకు కూడా వాళ్ళకు కమిటీ లాంటిది వేయ కమిటీ లాంటిది వేయాలని చెప్పి నేను ప్రతిపాదన పెట్టినా తప్పకుండా చెరువుల మీద చెరువుల మీద మనకు కూడా హక్కులు కావాలి ఏ గ్రామం అయితే విడిపోయిన సందర్భంగా మన గ్రామం పెద్ద గ్రామం వదికు పోయినప్పుడు ఆ పాత సొసైటీలు ఎక్కడన్నా ఆ ఊళ్ళలో కొంత ఇబ్బందులు ఉంటే దాన్ని తప్పకుండా షార్ట్అవుట్ చేసి దాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా దానికోసం ఎల్లవేళల పైరులు మాత్రమే కాదు ఐక్య ఉద్యమాలు కూడా మనం ఉండాలని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా రెండవది ఇవాళ ఒకప్పుడు చెర్లలో మనకు తెలుసు చేపలు కొడుపు చేపలు మాల పంకిరిగాలు ఏదో చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇవాళంతా హైబ్రిడ్ వెట్ వచ్చింది ఒకనాడు చెరువంత కొట్టినా చెరువంత పట్టినా ఒక టన్ను రాకపో ఇవాళ ఆ చెరువులో ఇరవై టన్నులు ముప్పై టన్నుల సంపద వస్తుంది నేను అనేకసార్లు చెప్పిన ఈ మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల సొసైటీలు ఏవైతే ఉన్నాయో ఆ సొసైటీలకి ఇవాళ ఆ రెండున్నర ఎకరాల సభ్యత్వం అనేది ఒక ప్రతిబంధకంగా ఉంది దాన్ని ఆఫ్ ఎకరి చేయాలని చెప్పి నేను ఆనాడు చేసిన కానీ దాన్ని ఎందుకో ఆ ఇవాళ కొద్ది మంది కోసం కొద్దిమంది వ్యతిరేకత కోసం ఆపినరు కానీ ఇవాళ శ్రీ తప్పకుండా ఇవాళ మారిన పరిస్థితులలో మన వాళ్ళకు సభ్యత్వాలు రావాలంటే కూడా తీర్మానం చేయలేక పిల్లలకు అనేక మందికి దరఖాస్తులు పెట్టుకున్నా కూడా సభ్యత్వాలు వస్తలే కాబట్టి ఇవాళ పెద్ద ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి భావిస్తాం ఇంతకంటే గొప్పగా జీవించాలని భావిస్తాం కానీ ఉన్న వృత్తి మీద మాత్రం తప్పకుండా సంపూర్ణమైన అధికారం ఉండాలి కాబట్టి ఆ చర్యలల్లో ఆ ప్రతిబంధకంగా ఉన్నటువంటి జీవనం తీసివేసి అక్కడ ఆ కొత్త జీవో అయితే ఇచ్చిన దాన్ని అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మూడవది ఇవాళ అనేక గ్రామాలలో చెరువులు లేవు సొసైటీలు లేవు ప్రాజెక్టులు వచ్చినాయి నాకు తెలుసు ఎలా నీ మహబూబ్ నగర్ జిల్లాలో కృష్ణానది మీద ఎంతమంది బ్రోకర్లు ఎట్లా సంపద మీద పట్టడంలో మనం మనం మాత్రం బుచ్చగాళ్ళ లెక్కనే ఉంటాం కానీ దాని మీద బతికే బ్రోకర్లు ఎట్లా జీవిస్తున్నారో నాకంటే మీకు తెలుసు కాబట్టి ఆ బ్రోకర్ల వ్యవస్థ ఉండద్దని చెప్పి ఆ బ్రోకర్ల వ్యవస్థ ఉండద్దని చెప్పి మేము ఎంత ప్రయత్నం చేసినా మాకు తెలుసా అన్నాడు ఇవాళ చేప పిల్లలు ఉచితంగా రావడానికి కారణం ఇవాళ బండ్లు ఇప్పించడానికి కారణం ఐస్ ఫ్యాక్టరీలకు లోన్ ఇప్పడానికి కారణం డీసీఎంలు ఇప్పించడానికి కారణం ఏంటంటే మన వాళ్ళే మన వాళ్ళే బ్రోకర్లకు అమ్ముకోకుండా వ్యాపారం చేసుకునే స్థాయికి రావాలని చెప్పి కొంత ప్రయత్నం చేసినాం కాకపోతే అది సంపూర్ణంగా అమలు కాకపోవచ్చు కానీ ఆ ఆలోచన మాత్రం సంపూర్ణంగా అమలు కావాల్సి ఎక్కడిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను నాలుగోది ప్రాజెక్టులు వచ్చినాయి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు ఇవాళ అందరూ చేపలు పట్టారు పద్మశాల చేపలు పట్టే ఆస్కారం లేదు గౌడ చేపలు పట్టే ఆస్కారం లేదు ప్రాజెక్టులలో ఎన్ని గ్రామాలు అయితే పోయినాయో ఆ గ్రామాలు మాత్రమే కాకుండా గ్రామాల వాళ్ళకు మాత్రమే కాకుండా ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే గ్రామాలలో మన మన వాళ్ళు ఉండి వాళ్ళకు సభ్యత్వాలు లేవో వాళ్ళకు వాళ్ళకు చెరువులు లేవో అలాంటి వాళ్ళకు కూడా కొంత జోన్లుగా ఏర్పాటు చేసి జోన్లుగా ఏర్పాటు చేసి వాళ్ళకు సభ్యత్వాలు ఇస్తే వాళ్ళు పట్టుకునేటువంటి ఆస్కారం ఉంటుంది మీకు ఎల్ఎండిలో దాదాపు పదిహేనో పదహారు గ్రామాల వాళ్ళకు అక్కడ సభ్యత్వాలు ఇచ్చిండ్రు ఇలా గోదావరి మీద బోర్డన్నీ ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా సభ్యత్వాలు ఇచ్చి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా కొద్ది మంది సంకుచితవాదులు వ్యతిరేకిస్తూ ఉంటారు దాని గురించి మనం పట్టించుకోవాల్సి చక్కర్లేదు రిపీటెడ్గా కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టండి తప్పకుండా ఇద్దని చెప్పి మనవి చేస్తూ చివరిగా చివరిగా ఒక మాట ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు బండ ప్రకాష్ అన్న నాకు సబ్జెక్ట్ ఇచ్చింది ఒకే రాష్ట్రం ఒకే వృత్తి ఎందుకు ఈ వివక్ష అని చెప్పి మొట్టమొదటి మాట్లాడింది నేనే అసెంబ్లీలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అట్లే అన్ననేమో ఉద్యమాలు చేసిండు మా జ్ఞానేశ్వరనేమో అప్పుడు పెద్ద నాకు తెలిసి అంత పెద్ద మీటింగ్లు మళ్ళీ జరగకపోవచ్చు వారు అట్టునుంచు తీసుకొచ్చిండ్రు వీళ్ళు సబ్జెక్ట్ ఇస్తే నేను అసెంబ్లీ అసెంబ్లీ ప్రస్తావించినాడు రెండు వేల ఎనిమిది బై ఎలక్షన్లో మహబూబ్ నగర్లో నుంచి నుంచె అది అనౌన్స్ చేయడం జరిగింది ఆ డిమాండ్ ఎల్లవేళలో ఉంది బీసీడీ నుంచి ఏక రావాలని డిమాండ్ అయితే ఉందో అది శాశ్వతమైన డిమాండు దానికోసం తప్పకుండా అందరం ఐక్యంగా ఫైట్ చేద్దామని చెప్పి మనవి చేస్తూ చివరిగా ఒక మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్న అందరినీ కలుపుకొని పోవాలి మనం మనకు మనంగా ఐసోలేట్ కావద్దు గుర్తుపెట్టుకోండి ఎదగాలని కూడా వాళ్ళు ఒక ఒక దాంతో ఒక ఎమ్మెల్యే కాలేడు ఒక ఎంపీ కాలేడు మీకు తెలుసు మాలాంటి మామూలు కుటుంబాల నుంచి వచ్చి ఒకసారి ఎమ్మెల్యే అయితే ఇరవై ఏళ్ళ దాకా మళ్ళీ మేము పోలే ఎందుకు పోలేదో ఆ చరిత్ర మీ కళ్ళ ముందు ఉన్నది ఇవాళ నీకు ఇక్కడికి వచ్చిన మల్కాయకి వచ్చిన నేను కొత్త ప్రాంతం వచ్చి నీ బిడ్డనని చెప్పంగానే వచ్చింది ఇవాళ మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం ఎక్కడ అణచివేత ఉన్నా ఎక్కడ దోపిడీ ఉన్నా ఎక్కడ అక్రమాలు జరిగినా ఎక్కడ అప్రజా అప్రజాస్వామిక పద్ధతి వచ్చినా దానికోసం వెలుగెత్తే బిడ్డగా మేము ఉంటా అని చెప్పి అప్పుడు చెప్పినా ఇప్పుడు రేపు ఎప్పుడు చెప్తా లాగా ఉండాలి ప్రజల మీద జరిగేటువంటి దుర్మార్గాలు ఏమున్నా కూడా మన మీద జరిగేటువంటి దుర్మార్గం ఏమైనా ఉన్నా కూడా మన మీద మాత్రమే కాకుండా ఇతర ప్రజల మీద కూడా ఏమైనా అన్యాయం జరిగినా దుర్మార్గాలు జరిగినా మనం తప్పకుండా అండగా ఉండాలి మనం పెద్దన్న పాత్ర పోషించాలి నేను గ్రామాల్లో చూస్తూ ఉన్న సాహసానికి సాహసానికి లౌక్యం ఉంది ఉన్నవాళ్ళం కాబట్టి ఆ సాహసం ఉన్న వాళ్ళం తప్పకుండా అందరికీ కూడా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ఉన్నాం అనేటువంటి పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న గ్రామాలలో అందరినీ కలుపుకొని ఇలా లీడ్ చేసేటువంటి సందర్భం మీకు ఆసన్నమైంది కాబట్టి ఆ దిశగా మీరు అడుగులు వేయాలని బ్రాడ్గా ఉండాలని బ్రాడ్గా ఎదగాలని అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని రాజ్యాధికారమే ధ్యేయంగా మనం పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి మా వాళ్ళందరికీ కూడా నాకు మంత్రి గారు మూడు సార్లు ఫోన్ చేసింది అన్నా వస్తున్నావు లేదా పక్కా వస్తా అని చెప్పిన పక్కా వస్తానని చెప్పిన తప్పకుండా ఎక్కడ ఎప్పుడు పిలిచినా జాతి ప్రయాణాల కోసం మీ బిడ్డగా నేను మీ వెంట ఉంటా అని చెప్పి మాట ఇస్తూ నమస్కారం